అందరికీ నమస్కారం. పురుషుల్లో శృంగార సామర్థ్యానికి సంబంధించినటువంటి సమస్యల్లో ప్రధానమైనటువంటి సమస్య త్వరగా అవుట్ కావడం, అంటే వీర్యస్ఖలనం త్వరగా కావడం అనేటువంటి పద్ధతిలో చెప్పుకోవచ్చు అనమాట. కొంతమందికి అన్ని రకాలుగా శృంగారపరమైనటువంటి కోరికల పరంగా కానీ, స్తంభన పరంగా కానీ అన్ని రకాలుగా బాగున్నప్పటికీ స్ఖలనం చాలా త్వరగా అయిపోతుంటుంది అనమాట. దానివల్ల భార్యాభర్తల మధ్యలో, దంపతుల మధ్యలో, భాగస్వాముల మధ్యలో అసంతృప్తికరమైనటువంటి పరిస్థితి ఏర్పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అసలు ఈ స్ఖలన సమస్యని మూడు విధాలుగా చెప్పుకోవచ్చు. అంటే శృంగారంలో, శృంగార ప్రక్రియలో ఒక భాగము స్ఖలనం. ఈ స్ఖలనము సర్వసాధారణంగా పద్ధతి ప్రకారం ఉన్నప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ స్ఖలనంలో హెచ్చుతగ్గులు ఉన్నప్పుడు దీనివల్ల మరి ఆ అలాంటి వ్యక్తులకు ఇబ్బందులు కూడా కలుగుతుంటాయి. ఈ యొక్క స్ఖలనాన్నే ejaculation అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట. ఈ ejaculation అనేది సర్వసాధారణంగా మూడు భాగాలుగా చెప్పుకోవచ్చు. మొట్టమొదటిది యాబ్సెన్స్ ejaculation. కొంతమందిలో శృంగార సామర్థ్యం బాగున్నప్పటికీ ఎంతసేపు శృంగారంలో పాల్గొన్నప్పటికీ స్ఖలనం కాకుండా ఉండేటువంటి పరిస్థితి కొద్ది శాతం మందిలో ఉంటుంది. ఇంకొంతమందిలో డీలేడ్ ejaculation, అంటే శృంగార కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు విసుగొచ్చేదాకా ఉన్న తర్వాత ఒక స్థాయిలో ejaculation అంటే స్ఖలనం జరిగేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఇంకొంతమందిలో అంటే మెజారిటీ ఆఫ్ the people అంటే నూటిలో దాదాపు తొంభై శాతం మందిలో మందికి పైన కూడా premature ejaculation అనేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే వీళ్ళకి కొంతమందిలో స్త్రీ యొక్క స్పర్శ తగిలినటువంటి వెంటనే వీర్యం స్ఖలనం అయిపోతుంది, లేకపోతే ఒకటి రెండు స్ట్రోకులు ఇచ్చే లోపల వీర్యస్ఖలనం అయిపోతుంది, లేకపోతే స్త్రీ పురుషాంగాన్ని టచ్ చేసినప్పటికీ వీర్యస్ఖలనం అయిపోతుంది. ఈ విధంగా వాళ్లకు సాటిస్ఫాక్షన్ కలగకపోక ముందే అతి త్వరలో సెకండ్లో వీర్యస్ఖలనం జరిగిపోయి చాలా అసంతృప్తికి గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది అనమాట. దీన్నే premature ejaculation అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారనమాట. ప్రస్తుత కాలంలో ఆ యొక్క పేరుని అర్లీ ejaculation అనేటువంటి పేరుతో కూడా పిలుస్తున్నారు అనమాట. అంటే చాలా త్వరగా వీర్యస్ఖలనం కావడం, దానివల్ల అసంతృప్తికి గురి కావడం అనేటువంటి పరిస్థితి మనం చెప్పుకోవచ్చు. మరి త్వరగా స్ఖలనం కాకుండా, శీఘ్రస్ఖలనం కాకుండా ఉండేందుకు ఎలాంటి ఔషధాన్ని వాడుకోవాలంటే మూడు పదార్థాలతో ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకొని ఆ యొక్క సమస్య నుంచి బయటపడవచ్చు. ఎలాగంటే బాగా నిదానంగా చూడండి, గమనించండి. చాలామంది ఎదుర్కొనేటువంటి సర్వసాధారణమైనటువంటి సమస్య కాబట్టి ఎంతోమందికి ఈ ఫార్ములా ఉపయోగపడుతుంది. రత్న పురుష, ఇవన్నీ కూడా మనకు ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో పచారికోటలో దొరుకుతాయి. రత్న పురుష చూర్ణం చూశారు కదా, పేరులోనే ఉంది పెన్నిది అని చెప్పేసి. రత్న పురుష, పురుషులకు రత్నం వంటిది ఔషధం కాబట్టి దీనికి రత్న పురుష అనేటువంటి పేరు పెట్టడం జరిగిందనమాట. రత్న పురుష, ఈ యొక్క రత్నపురుష చూర్ణము ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి. ఇవన్నీ కూడా మనకు మార్కెట్లో దొరుకుతాయి. అదేవిధంగా ఇరవై ఐదు గ్రాములు దాల్చిన చెక్క చూర్ణం కూడా తీసుకోవాలన్నమాట. ఇరవై ఐదు గ్రాములు రత్నపురుష చూర్ణము, ఇరవై ఐదు గ్రాములు దాల్చిన చెక్క చూర్ణము, అదేవిధంగా ఇరవై ఐదు గ్రాములు అశ్వగంధ చూర్ణం. ఈ మూడు పదార్థాలు ఒక్కొక్కటి ఇరవై ఐదు గ్రాముల చొప్పున తీసుకొని అన్నిటిని బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు, అట్లే రాత్రి పడుకునేటప్పుడు మరొకసారి ఈ యొక్క ఔషధాన్ని సేవించాలి. ఎలాగంటే కేవలం ఒకటి నుంచి రెండు గ్రాముల వరకే, ఎక్కువ ఔషధం వాడుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉండదన్నమాట. ఒకటి నుంచి రెండు గ్రాముల ఔషధాన్ని ఉదయం పూట, అదేవిధంగా ఒకటి నుంచి రెండు గ్రాముల ఔషధాన్ని రాత్రి పడుకునేటప్పుడు సేవించాలి. కాస్త తేనెతో కలిపేసేసి రంగరించేసేసి చప్పరించి మింగేసి, మరి వీరుండే అవకాశం ఉంటే కాస్త పాలు తాగవచ్చు, లేకపోతే అలా ఉన్నా సరిపోతుంది అనమాట. ఈ పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల వీర్యానికి సంబంధించి, అంటే ప్రత్యుత్పత్తి వ్యవస్థకు సంబంధించినటువంటి వ్యవస్థకు సంబంధించినటువంటి అంశాలైనటువంటి శీఘ్రంగా స్ఖలనమయ్యేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో ఆ యొక్క పరిస్థితి నుంచి బయటపడేందుకు ఆ యొక్క భాగాల్లో చక్కటి రక్త సరఫరా జరిగి ఆ యొక్క భాగాలు దృఢంగా బలంగా తయారయ్యి త్వరగా వీర్యం స్ఖలనం కాకుండా ఉండేందుకు ఇందులో ఉన్నటువంటి రసాయన పదార్థాలన్నీ కూడా, అంటే రత్నపురుషంలో ఉన్నటువంటి రసాయన పదార్థాలు, దాల్చిన చెక్కలో ఉన్నటువంటి రసాయన పదార్థాలు, అదేవిధంగా అశ్వగంధంలో ఉన్నటువంటి రసాయన పదార్థాలన్నీ కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల మరి శృంగారంలో శృంగార సామర్థ్యం బాగా పెరిగిపోతుంది, త్వరగా వీర్యం స్ఖలనం కాకుండా ఉండేందుకు అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి చక్కటి అన్యోన్యమైనటువంటి దాంపత్య జీవితం వాళ్ళ సొంతమైనటువంటి అవకాశం ఉంటూ ఉంటుందన్నమాట. మరి ఈ యొక్క ఔషధాన్ని ఇలా వాడుతూ కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలన్నమాట. ఆ ఎలాంటి జాగ్రత్తలు అంటే సమాగమం టైంలో, అంటే భార్యాభర్తల మధ్యలో దాంపత్య జీవితానికి ఎంటర్ అయ్యేటప్పుడు, దాంపత్య సుఖానికి ఎంటర్ అయ్యేటప్పుడు, శృంగార కార్యక్రమానికి ఎంటర్ అయ్యేటప్పుడు ముందు ఆ భర్త యూరిన్ పాస్ చేసి వచ్చి కలవాలన్నమాట. అదేవిధంగా మూత్రాన్ని విసర్జన చేసి వచ్చి కలవాలి. రెండవది ఏంటంటే ఆహారము తేలిగ్గా తీసుకోవాలి. అంటే ఉదాహరణకి సాయంత్రం పూట ఆహారం తేలిగ్గా తీసుకొని రాత్రిపూట శృంగారంలో పాల్గొనడం వల్ల కూడా త్వరగా వీర్యం స్ఖలనం కాకుండా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. తేలికైనటువంటి ఆహారం తీసుకోవాలి. తీసుకున్నటువంటి ఆహారానికి శృంగారానికి కనీసం రెండు మూడు గంటల వ్యవధి ఉండాలి. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ మరి ఆ శృంగార కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు వీర్యం స్ఖలనం అవుతుందని చెప్పేసి పురుషునికి ఆ సెన్స్ మొదలైనప్పుడు భాగస్వామికి కూడా సహకరించమని చెప్పేసి ఇద్దరూ సహకరించుకోవడం వల్ల ఆ యొక్క సమస్య నుంచి దూరం కావచ్చు అన్నమాట. ఎలాగంటే పురుషునికి సిగ్నల్స్ తెలిసిపోతాయి, వీర్యం పతనం అవుతుంది, స్ఖలనం అవుతుందని చెప్పేసి. అప్పుడు కొద్దిసేపు ఇద్దరు కదలకుండా కొద్దిసేపు ఉండిపోవాలన్నమాట. ఆ సెన్సేషన్ తగ్గిపోయిన తర్వాత మళ్ళీ శృంగార కార్యక్రమాన్ని కంటిన్యూ చేయాలి. ఈ విధంగా కొన్నాళ్ల పాటు ఫాలో అవడంలో కూడా మరి క్రమక్రమంగా వీర్యం స్ఖలనం తొందరగా కాకుండా కంట్రోల్ చేసుకునేటువంటి కెపాసిటీ ఆ యొక్క వ్యక్తిలో వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మరి ఈ నేను చెప్పినటువంటి చిన్న చిన్నవి ఫాలో అవుతూ నేను ఇంతకుముందే చెప్పినటువంటి ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా చక్కటి ఫలితం కలుగుతుంది. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి సులువైనటువంటి ఔషధాన్ని వీర్యం త్వరగా స్ఖలనం కాకుండా ఉండేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.